Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ఆదివారం అంగరంగ వైభవంగా నిర్వహించనున్న దసరా దీపావళి వేడుకల కోసం గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ క్రీడా ప్రాంగణం వేదికగా నిలవనుంది. అవసరమైన సెట్టింగ్స్ ఏర్పాట్ల కోసం స్టేడియంలోనున్న వేదిక పైకప్పును తొలగిస్తున్నారు. ప్రముఖ టీవీ సినీ నటీనటులు, గాయని గాయకులు పాల్గొననున్న సంబరాల కోసం సినీ ఈవెంట్స్ తరహాలో సెట్టింగ్ నిర్మాణాలను చేపట్టనున్నారు. ప్రతి ఏటా ఇదే స్టేడియంలో దసరా సంబరాలను ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ. కాగా ఈ మారు దసరా వేడుకల ఏర్పాట్ల కోసం Ramagundam M L A Makkan Singh Raj Thakur, R G one G M Lalit Kumar, cine నటులు శివారెడ్డితో కలిసి స్థల పరిశీలన చేసినప్పటికీ ఆ సమయంలో కురుస్తున్న అకాల వర్షాల నేపథ్యంలో కార్యక్రమాలను నిర్వహించుకోలేమని దీపావళికి వాయిదా వేశారు. ఈ మారు గతంలో కన్నా ఘనంగా నిర్వహించడం కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా జీఎం లలిత్ కుమార్ మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో ఆర్జీవన్ సింగరేణి యాజమాన్యం, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్, ఎన్టీపీసీ సౌజన్యంతో ఆదివారం సాయంత్రం దసరా దీపావళి వేడుకలు ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ చొరవతో సింగరేణి సీఎండీ బలరాం అనుమతితో నిర్వహించే ఈ కార్యక్రమంలో సినీ హాస్య నటులు అలీ, సినీ మిమిక్రీ కళాకారులు శివారెడ్డి, సినీ గాయని గీతామాధురి, జబర్దస్త్ ఫేమ్ బుల్లెట్ భాస్కర్ బృందం హాజరవుతున్నారని సింగరేణి ఎన్టీపీసీ ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగులు, పరిసర ప్రాంతాల ప్రజలు కుటుంబ సభ్యులతో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
అందరికీ నమస్తే. ఆర్జీవన్ ఏరియాలో సింగరేణి కాలరీస్, రామగుండం మున్సిపాలిటీ మరియు ఎన్టీపీసీ వారి సౌజన్యంతో జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఈ పంతొమ్మిదో తారీఖు నాడు దసరా మరియు దీపావళి ఉత్సవాలు ఆ సాయంత్రం ఆరు గంటల నుంచి జరగనున్నాయి. ముఖ్యంగా గౌరవ మినిస్టర్ గారు శ్రీ శ్రీధర్ బాబు గారు, అట్లనే శ్రీ రాజ్ ఠాకూర్ సార్ గౌరవ శాసనసభ్యులు రామగుండం వారి యొక్క చొరవతో మరియు శ్రీ బలరాం నాయక్ గారు చైర్మన్ సింగరేణి కాలరీస్ వారి యొక్క అనుమతితో ఈ పంతొమ్మిదో తారీఖు నాడు ఆదివారం నాడు ఈ యొక్క ఉత్సవాలను ఇంతకు ముందు కంటే మరింత ఘనంగా చేయడానికి శ్రీ శివారెడ్డి గారు, ప్రముఖ సినీ నటులు మరియు మిమిక్రీ ఆర్టిస్టు, శ్రీ అలీ గారు, మీకు అందరికీ తెలిసిన ప్రఖ్యాత కామెడియన్, గాయని శ్రీమతి గీతా మాధురి గారు ప్రముఖ గాయని, మరియు జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్ టీము, ఇది కాక వివిధ రకాలైన సినీ నటులతో ఈ ప్రోగ్రాం అలరించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. వీటితో పాటుగా రావణ దహనము, బాణసంచా కాల్చే కార్యక్రమం కూడా ప్రత్యేక ఆకర్షణగా ఇది నిలవనుంది. ఇది కాక ఎగ్జిబిషన్లు, ఫుడ్ స్టాల్స్, అన్ని రకాల ఆకర్షణలు ఇటు చిన్న పిల్లల నుంచి మొదలు పెట్టుకొని పెద్దవారి వరకు అన్ని అందరికీ వినోదాన్ని పంచే విధంగా ఈ ప్రోగ్రాంలు తయారు చేయబడ్డాయి. అందువల్ల R G one, R G two, R G three ఏరియాకి సంబంధించిన సింగరేణి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, రామగుండం గోదావరిఖని పట్టణ ప్రాంత ప్రజలు, వారి కుటుంబ సభ్యులు, రామగుండం సుందిల్ల చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంత గ్రామాల ప్రజలు, వారి కుటుంబ సభ్యులు, అట్లా ఎన్టీపీసీ ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాలకు హాజరై ఇదే ప్రత్యేక ఆహ్వానంగా స్వీకరించి అందరూ వచ్చి వారు వారి కుటుంబ సభ్యులు వచ్చి వారిని వారి కుటుంబ సభ్యుల్ని సంతోషపెట్టాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.